వాటితో పాటు ప్రత్యేకంగా అక్కడ కొన్ని మార్కెట్స్, అదేవిధంగా సెల్ఫీ పాయింట్స్, బీచ్ రోడ్ లో పర్మనెంట్ సెల్ఫీ పాయింట్స్, కొన్ని సెల్ఫీ పాయింట్స్, వీటన్నిటికీ తోడు ఒక లోకల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ డాన్సెస్, అదేవిధంగా దింసా, డీజేస్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రేపు ఈవినింగ్ మనకి ముత్యాలంపాలెం బీచ్ దగ్గర గీతా మాధురి గారి, సింగర్ గీతా మాధురి గారి కాన్సర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు కొంతమంది జబర్దస్త్ టీమ్, అదేవిధంగా అంటే రేపు ఎల్లుండా కూడా ముత్యాలంపాలెం బీచ్ లో దగ్గర దగ్గర ఒక 5 గంటల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ప్రెస్టేజియస్ గా ఇప్పుడు అనకాపల్లి టౌన్ లోని కూడా 2 పాయింట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి బెల్లం మార్కెట్, అదేవిధంగా ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం. ఆ బెల్లం మార్కెట్ దగ్గర కూడా మనకి ఫ్లవర్ షో అని, వివిధ కాన్సర్ట్స్ అని కొన్ని ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఇక్కడ కూడా మనకి రేపు రామ్ మిరియాల గారిది, అదేవిధంగా సునీత గారిది కూడా కాన్సర్ట్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా మన అందరి ఇలవేల్పు, ఉత్తరాంధ్ర ఇలవేల్పు మనకి నూకాలమ్మ తల్లి, ఆ నూకాలమ్మ తల్లి రథంతో పాటు కొంత కార్నివాల్ కూడా మనకి దగ్గర దగ్గర మార్కెట్ దగ్గర నుంచి, బెల్లం మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా ఒక కార్నివాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లోని లోకల్ డాన్సెస్ కానీ, డీజేస్ కానీ, అదేవిధంగా మనకి డాన్సెస్, ఫోక్ డాన్సెస్, మనకి శకటం ఒకటి, పొడుగు మనుషులు, క్యాంగో, బొమ్మ మనుషులు, తప్పటిగుళ్ళు, పులివేషాలు, గారడీ సేవ, డప్పులు, సౌండ్ సిస్టమ్ తో పాటు ఫోక్ డాన్సెస్, క్లాసికల్ డాన్సెస్, సన్నాయి మేళం, కోలాటం, ఇవన్నీ అమ్మవారి రథం, ఇవన్నీ వాటితో కలిపి ఒక మంచి కార్నివాల్ కూడా ఏర్పాటు చేసి మన అనకాపల్లి కల్చర్ ని ప్రపంచానికి తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ గారు, లోకల్లో ఉన్న మా తాతబాబు గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని ప్రత్యేకంగా దీనికి ఎందుకు మేము ఇంత ప్రాధాన్యత కల్పించామంటే, మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఒక పక్క ఎప్పుడు కూడా బీచ్ అనేసరికి విశాఖపట్నం బీచ్ మనందరికీ కూడా గుర్తొస్తుంది. అలా కాకుండా అనకాపల్లి జిల్లాలో అంతకన్నా బ్యూటిఫుల్ బీచెస్, ముత్యాలంపాలెం బీచ్ అని, రేవు పోలవరం బీచ్ అని ఇవన్నీ ఉన్నాయి. ఇవే కాకుండా మనకి అనకాపల్లి జిల్లాలో ప్రాసెస్ సంబంధించి ఏటికొప్పాక బొమ్మలు మన దగ్గర ఉన్నాయి, మనకి బొజ్జనకొండ మన దగ్గర ఉంది. అదేవిధంగా అనకాపల్లి బెల్లం అంటేనే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన మార్కెట్. దాంతో పాటు మనకి నూకాలమ్మ తల్లి, అమ్మవారు నూకాలమ్మ తల్లి మన ఇలవేల్పు, అదేవిధంగా మనకి ఉపమాక వెంకన్న స్వామి, కొండకర్ల ఆవ, ఇలా చూసుకుంటే ప్రతి చోట కూడా మనకి చరిత్రకి ప్రాధాన్యం ఇచ్చే చాలా ప్లేసెస్ మన అనకాపల్లి జిల్లాలో ఉన్నాయి. మన అనకాపల్లి జిల్లాని కూడా ఒక టూరిజం డెస్టినేషన్ కింద మార్చాలి అంటే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవటం ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసినట్టు. దానిలో భాగంగానే ప్రజలందరి సహాయక సహకారాలు కూడా కోరుతున్నా. ఎస్పెషల్లీ మా పత్రికా విలేకరుల సోదరుల తాలూకా సహాయ సహకారాలు కూడా కోరుతున్నా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మన జిల్లాలో ఇప్పటి వరకు జరగలేదు, ఫస్ట్ టైం జరుగుతున్నాయి. మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలి, డిపార్ట్మెంట్ కి కోఆపరేట్ చేయాలి. ఈ ఫైర్ క్రాకర్ వర్క్స్ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఓవరాల్ గా ఒక అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకురావట్లేదండి. ఇక్కడే మనకి మందుగుండు సీతారామయ్య గారు అంటే అనకాపల్లిలోనే ఒక ఫేమస్ క్రాకర్స్ తయారు చేసే యూనిట్, పాయకరావుపేటలో కూడా ఒక క్రాకర్స్ తయారు చేసే యూనిట్ ఉంది. అంటే ఇక్కడ లోకల్ టాలెంట్ ని ప్రపంచానికి చూపించడం ఒక ఎత్తు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఏదో ఈవెంట్ మేనేజర్లు తీసుకొచ్చి చేయించారు అన్నది కాకుండా లోకల్ వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఉండాలి అని ప్రత్యేకంగా లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా, ముఖ్యంగా స్పీకర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అనకాపల్లి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్స్ అందరం కూడా బాధ్యత తీసుకొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ ని, టూరిజం డిపార్ట్మెంట్, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు సారథ్యంలో మేమందరం కూడా చేసుకోవడం జరుగుతుంది.